కె బి ఫౌండేషన్ తరపున పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన కొందరికి చిరు సత్కారం. కె బి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వంతర నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో గల గిరిజన ఉద్యోగుల సంఘ భవనంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ప్రముఖ సైకాలజిస్ట్, మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు ముఖ్య అతిథిగా హాజరై తన ద్వారా నిర్వహించిన విద్యార్థుల మానవ వికాసానికి దోహదపడే జీవిత శైలి చైతన్య తరగతి కార్యక్రమంలో భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక, ఏకాగ్రత, పట్టుదల, జీవితంలో అనుకున్న లక్ష్య సాధనకు దృష్టి తదితర అంశాలపైన అవగాహన కల్పించారు. అనంతరం ఈ ఏడాది పదవ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన గిరిజన విద్యార్థిని విద్యార్థులకు కె బి ఫౌండేషన్ తరపున చిరు సత్కారం, దుస్వా దుస్సాల్వ కప్పి అభినందించారు. రాబోయే రోజుల్లో మంచి లక్ష్యంతో ముందుకు వెళ్లి గిరిజన ప్రాంతానికి మీ మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి S T P principal doctor Krishnaiah, K B foundation chairman Kokkula Kannababu, వివిధ మండలాల నుంచి కె బి ఫౌండేషన్ ప్రతినిధులు, జై భీమ్ ములకత్ సంఘ నాయకురాలు మేనకా, గిరిజన విలేకరుల సంఘం ప్రతినిధులు పి సూర్యారావు, సిహెచ్వి రమణ, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
జీవితాంతం రుణపడి ఉండాలి. కృతజ్ఞత, పరోపకారం. పరోపకారం అంటే ఇప్పుడు మనం ఉన్న దాంట్లో ఇప్పుడు నాగేశ్వరరావు ఉన్నాడు, ఉన్నా లేకపోయినా కొంత ఖర్చు పెట్టి ఈ రకంగా అరేంజ్ చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో వెనుకబడిన వాళ్ళు, పేదవాళ్ళు, విద్య లేని వాళ్ళు, వాళ్ళకి మేధస్ మేధస్సు తక్కువ ఉన్న వాళ్ళు, ఆ మేధస్సు పెంచాలి అనే దృక్పథంతో ఆయన నాగేశ్వరరావు గారు, కన్నబాబు గారు, ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈ రోగాలు వస్తే నాకు కూడా వస్తాయి, వచ్చినవి వేరే బాగుంటుంది. కానీ ఇంగ్లీష్ మందులు లేకుండా మీరు కూడా చేయొచ్చు. కానీ మనం ఎవరి మాట వినం. మన మాట సెల్ మాట, మనం మీరు ఎవరి మాట, ప్రపంచంలో ఎవరి మాట వినరు. సెల్ మాట, WhatsApp, Facebook, faceless Facebook, Instagram, ఇటువంటి వాటిలో మనం చెడిపోతాం. పరోపకారం, దైవభక్తి, భక్తి పట్ల భక్తి, పని పట్ల భక్తి ఉండాలా, దేవుని పట్ల భక్తి ఎందుకంటే గుళ్ళో పోతే దేవుని మనకు కాసేపన్నా పవిత్రంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన మైండ్ కంప్లీట్ స్టాటిక్. పెళ్ళి పోతే తమలపాకు ఇస్తారు, తమలపాకు చాలా ఆరోగ్యం బాగుపడుతుంది. ఇట్లా ప్రతిదానికి కొన్ని బ్యాక్గ్రౌండ్ ఉన్నది, మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతివాడు నేనే తెలియవాడిని, నేనే గొప్పవాడిని, నాకే పేరు రావాలి, నాకే పదవి రావాలి, ఇదే ఆలోచన, ఇదే ఆలోచన. కాబట్టి ఇట్లా.
పూర్ణ వ్యక్తిత్వ వికాసం రాయొద్దు ఎవరు. మనోళ్ళు చాలామందికి వెంటనే రాసే లక్షణం ఉంటుంది. అందులో ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తుంటే ఇంకా అసలు ఒక పెన్ను పేపర్ పెట్టేస్తారు. ఎప్పుడు పెట్టాలో నేను చెప్తా. పుస్తకం కూడా మూసేయండి, కంప్లీట్ పుస్తకం మూసేయండి, సెల్ ఫోను మ్యూట్లో పెట్టండి. మూడు, టోటల్ మైండ్ని ఇక్కడ పెట్టండి.
ఇప్పుడు కూడా ఇందాక నేను ఒక అరగంట, మా పెద్ద ఆయన ఒక అరగంట మాట్లాడాడు. అంతకుముందు ఒక పావు గంట నుంచి నేను ఇక్కడే కూర్చున్నాను. ఓ పావు గంట నుంచి చూస్తున్నా. మీలో తొంభై శాతం మంది పిల్లలు మీ టోటల్ శరీరం ఇక్కడ లేదు. మీ టోటల్ శరీరం ఇక్కడ లేదు. టోటల్ శరీరం అంటే అర్థం ఏంటంటే నీ మైండ్, నీ కాన్షియస్ ఈ రెండు కలిపితేనే టోటల్ శరీరం. ఇప్పటికి కూడా నేను ఇప్పుడు అనౌన్స్ చేస్తున్న తర్వాత కూడా ఎవరెవరికి లేదో నాకు తెలుస్తుంటుంది. నాకు అదొక సమస్య, ఎందుకంటే నా పిహెచ్డి అదే. మీరు కూర్చున్న విధానాన్ని బట్టి, మీరు చూసే చూపును బట్టి ఇప్పటికి కూడా కొంతమంది తలకాయ దించుకొని ముసలమ్మలు ముసలయ్యలు కూర్చున్నట్టు కూర్చున్నారు. అంతా యంగ్స్టర్సే. ఇంతమంది యువకులు గబుక్కనే దొరకరు. వంద సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ఒక ఆయన, ఒక మహనీయుడు, కొంతమంది పిల్లలు పుట్టుకతో వృద్ధులు అన్నాడు. పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు అన్నాడు. నేను నిన్న మొన్న మధ్యాహ్నం నుంచి నేను ఈ పాడేరు జిల్లాలో తిరుగుతున్నా. నేను తిరిగిన ప్రతి గ్రామంలో.